వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు గురించి లేదా గతంలో ఆయన సాధించినటువంటి విజయాలు, ఎదుర్కొన్న దెబ్బలు, వీటి గురించి మాట్లాడే వాళ్ళు ఎప్పుడూ ఒక విషయం నొక్కి చెప్తూ ఉంటారు, గొప్పగా కూడా. తాజాగా ఎన్నికల సర్వేలు చేసేటటువంటి ఆరా మస్తాన్ కూడా అది చెప్పారు. ఏమని, మిగిలిన అన్ని పార్టీలు ఎప్పుడు ఇతరులతో కలిసి పొత్తులు పెట్టుకొని అవి గెలిచాయి, ముఖ్యంగా తెలుగుదేశం ఎప్పుడు ఒంటరిగా గెలవలేదు, జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒంటరిగానే అధికారంలోకి వచ్చారు, నలభై శాతం ఓట్లు ఒంటరిగానే తెచ్చుకున్నారు. కాబట్టి ఇది ఆయనకు ఒక ప్రత్యేక స్థానం కల్పిస్తుంది మిగిలిన పార్టీల కంటే. ముఖ్యంగా తెలుగుదేశానికి కనుక మిత్రులు కలిసి రాకపోతే అప్పుడు జగన్ పరిస్థితి వేరుగా ఉంటుంది, ఇది చెప్తూ ఉంటారు. నిజంగా జగన్ ఎవరితో పొత్తు పెట్టుకోకుండా ఎన్నికల్లో పోటీ చేసిన మాట నిజమే, కానీ రాజకీయ అవగాహన ఎవరితో లేదా ఆయనకు అని చెప్తే కనుక రెండు పార్టీలు ఆయన పట్ల సాఫ్ట్గా అంటే మెతగ్గా ఉన్నాయని చెప్పొచ్చు. అందులో ఒకటి బీజేపీ, రాష్ట్రంలో చిన్న పార్టీ కానీ కేంద్రంలో అది పాలక పార్టీ కదా అప్పటి నుంచి. రెండోది బీఆర్ఎస్. బీఆర్ఎస్ అనేది ఆంధ్రప్రదేశ్లో లేదు. బీఆర్ఎస్ అయ్యాక అక్కడ చేస్తామన్నారు కానీ చేయలేదు. వైఎస్ఆర్ పార్టీగా జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలంగాణలో ఒక పార్లమెంట్ స్థానం, మూడు అసెంబ్లీ స్థానాలు తెచ్చుకున్న వాళ్ళు కాస్త బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారు, ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు. కానీ కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఆయన జగన్మోహన్ రెడ్డి పట్ల సానుకూల వైఖరి కనబరుస్తూ వచ్చారు. ఇంకా అందులో ఏమీ పెద్ద దాపరికమేం లేదు. జగన్ ముఖ్యమంత్రి అయ్యాక వాళ్ళిద్దరు కలుసుకోవటం, చర్చలు జరపటం, చర్చలు జరిపినా ఏ రాజకీయ పాలక పార్టీలు వాళ్ళ రాష్ట్రాల్లో ప్రయోజనాలు కాపాడుకుంటాయి, అది నిజమే. కానీ అసలు చంద్రబాబు నాయుడు చంద్రశేఖరరావు మధ్య సంబంధాలతో పోలిస్తే జగన్ హయాం జగన్తో కేసీఆర్ సంబంధాలు చాలా మెరుగ్గా ఉంటాయి. అలాగే ఆయనకు ఓడిపోయాక కూడా జగన్ ముఖ్యమంత్రి హోదాలు అప్పుడు వచ్చి పలకరించటం, రేవంత్ రెడ్డిని పూర్తిగా విస్మరించటం, ఇట్లాంటివన్నీ మనం చూసాం. రేవంత్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి అయ్యాక అప్పటికి ఇంకా జగన్ ఉండగానే ఆయన తన పట్ల ఏం స్నేహంగా లేరు, తనతో అసలు మాట్లాడలేదని తన అసంతృప్తిని కూడా ఆయన బాహటంగానే ఆయన వ్యక్తం చేశారు ఇంటర్వ్యూలు వీటిల్లో. అందువల్ల చాలా స్పష్టంగా ఇంకోటి కూడా చెప్పాలి, ఎక్కువ మంది దృష్టిలో లేనిది, కేసీఆర్ రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు ముందు జాతీయ స్థాయిలో ఏదో చేయాలి అది ఇది అని అన్నప్పుడు కేటీఆర్ ముందుగా వెళ్ళి కలుసుకుంది జగన్మోహన్ రెడ్డిని. రెండు వేల పద్నాలుగులో మొదట కలుసుకుంది మజ్లిస్ ఓవైసీని, అక్బరుద్దీన్ మద్దతు. రెండోసారి కేసీఆర్ జాతీయ రాజకీయాల్లో పాత్ర, రైతుల ఎజెండా అది ఇది అంటున్న కాలంలో కేసీఆర్ కేటీఆర్ జగన్ను కలుసుకున్నారు. కాబట్టి ఇక్కడ తమాషాగా బీఆర్ఎస్తో ఏదో ఒక విధమైన పొత్తు ఉంది, టీఆర్ఎస్తో ఉంది వాస్తవంగా, అది బీఆర్ఎస్ అయ్యాక కొనసాగుతూ ఉండొచ్చు. ఇటీవలి కాలంలో ఒకటి రెండు సార్లు ఇది స్పష్టమవుతూ వచ్చింది. దానికి తగినట్టే తెలుగుదేశం నుంచి కాంగ్రెస్లో చేరి అక్కడ ఊపు తీసుకొని వచ్చి శాసనసభలో ఓడిపోయిన మళ్ళీ పార్లమెంట్కి ఎన్నికై మళ్ళీ శాసనసభకు వచ్చి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి మొన్ననే జూబ్లీ హిల్స్లో కూడా ఉప ఎన్నికల్లో విజయం సాధించిన రేవంత్ రెడ్డి చంద్రబాబు పట్ల గౌరవం ప్రకటించటం, ఒకటి రెండు సార్లు వాళ్ళు ప పరస్పరంగా సన్నిహితంగా ఉంటున్నారన్న భావన కలిగించటం. పైగా రాజకీయాల్లో శత్రువు శత్రువు మిత్రుడు అనే ఒకటి ఉంటుంది కదా. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం ఓటర్లు, సాంప్రదాయక మద్దతుదారులు పరో కాంగ్రెస్నే బలపరిచారనేది ఇంక అందరికీ దాదాపు రూఢి అయిపోయినటువంటి అభిప్రాయం. అది కాకుండా ఈ వారం రోజుల్లో మనం గమనిస్తే రెండుసార్లు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఒకటే వేదిక మీద, ఒకటి రామోజీ ఫిలిం సిటీలో జరిగినటువంటి కార్యక్రమం, అక్కడ ఇద్దరు రామోజీని పొగడటం కానీ, ఆయన వల్ల ఆయన తమకిచ్చిన సలహాలు ఇవి చెప్పడం కానీ, మళ్ళీ సాయిబాబాకు సంబంధించిన శత జయంతి ఉత్సవాల్లో కూడా పాల్గొనటం, వాటిని ఆంధ్ర తెలంగాణలో కూడా ఆంధ్రప్రదేశ్లో జరిపేస్తున్నారు. ఇంకా దాదాపు చంద్రబాబు నాయుడు ప్రతిరోజు సమావేశానికి వచ్చారు. మూడు నాలుగు సభల్లో ఇప్పటికి ఆయన పాల్గొన్నారు పుట్టపర్తిలో. రేవంత్ రెడ్డి కూడా వెళ్ళారు. ఏపీలో లాగే ఇక్కడ తెలంగాణలో కూడా ఆయన శత జయంతి వేడుకలు అధికారికంగా జరపాలని మేము ఉత్తర్వులు ఇచ్చామని చెప్పారు. అంటే రెండు సభల్లో ఒక వారంలో ఇద్దరు ముఖ్యమంత్రులు, విడిపోయిన రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి కనిపించడం. నేను సుహృద్భావం ఉండాలని ఎప్పుడు చెప్పేవాడిని కాబట్టి ఈ విషయంలో వేరే వ్యాఖ్యానం ఏమి ఉండదు, కానీ రాజకీయ కోణం చెప్తున్నా. ఈ నేపథ్యంలో బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి, కేటీఆర్ కలిసి ఈక్వెస్ట్రియన్ పోటీలు వాటితో ఆ ఈవెంట్లో కనపడ్డం, ఇది ఒక కొత్త, అంటే ఇది ఒక పొత్తు, బయట అవుట్ సైడ్ పొత్తు లాంటిది అనుకోండి ఇది ఉదాహరణకు. సో జగన్ అన్నతో కలిసి ఉండటం గ్రేట్గా ఉంది, గ్రేట్ అని కేటీఆర్ ట్వీట్లో ఫోటోలు పెట్టడం, వాళ్ళిద్దరినీ దాదాపు ఆ కార్యక్రమం జరిగినంతసేపు వాళ్ళు కలిగి కలిసి ఉండటం, ఇదంతా చూస్తే రెండు కాంబినేషన్స్ లాగా ఇది కనిపిస్తుంది. ఒకటి ఒక కాంబినేషన్ రాజకీయంగా కుదరదు, ఇది కూడా ఇక్కడ కూడా ఏమి ఉండదు, నోషనల్ కాంబినేషన్ అనాలి, లేకపోతే రిసోర్సెస్, పర్సనల్ అక్వెంటెన్సెస్ అనుకోవాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెసు ఎన్డీఏకు ప్రధాన మద్దతుదారుగా ఉన్న చంద్రబాబు నాయుడు వాళ్ళిద్దరు కలిసి వెళ్ళటం రాజకీయ కాంబినేషన్ అవ్వదు. కానీ మొన్న జూబ్లీ హిల్స్లో లాగా తెలుగుదేశం వాళ్ళు ఓట్లు వేయచ్చు.
అలాంటిదే వైసీపీ కూడా బీఆర్ఎస్తో అలాంటి అవగాహనకు రావచ్చు, వస్తే చెప్పలేం మనం. కానీ వీళ్ళదో కాంబినేషను, అంటే బి కేసీఆర్, కేటీఆర్, జగన్, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఒక కాంబినేషను అన్నట్టుగా ఇప్పుడు రెండు రాష్ట్రాల రాజకీయాలు కొంత ఆసక్తికరమైన, కొంచెం అనూహ్యమైన మలుపు ఒకటి కనిపిస్తుంది. జాతీయంగా బీజేపీ కాంగ్రెస్ ప్రధాన ప్రత్యర్థులు కాబట్టి ఇక్కడ దాన్ని ఏమీ మార్చగలిగిన శక్తి రేవంత్ రెడ్డికి ఉండదు, అవకాశం కూడా ఉండదు. అలాగే చంద్రబాబు నాయుడు కూడా ఏమాత్రం అటు మొగ్గు చూపినా మోడీకి కోపం వస్తుందనే విషయం కూడా ఆయన పూర్తిగా దృష్టిలో పెట్టుకుంటారు. కానీ తెలుగు రాష్ట్రాలు నేపథ్యం వ్యక్తిగతంగా అటు నుంచి రావటం, పైగా రేవంత్ రెడ్డి ఒక ప్రకటన చేశారు, తన ప్రాథమిక విద్య ఆర్ఏ ఏబీవీపీలో, తర్వాత తెలుగుదేశంలో, తర్వాత కాంగ్రెస్లో ఇలా ఉంది అని, ఉద్యోగం ఇక్కడ చదువు అక్కడ ఈ పద్ధతిలో ఏదో చెప్పారు ఆయన. కాబట్టి రాజకీయాల్లో అన్నీ జరుగుతూనే ఉంటాయి కదా, ఏది ఎంతవరకు. దీన్ని మరీ సాగదీసేసి బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని రేవంత్ రెడ్డి అంటుంటే, రేవంత్ రెడ్డి బీజేపీ ఒకటే అని బీఆర్ఎస్ అంటుంటే, ఇది తెలంగాణలో ఒక విచిత్రం. ఈ సమస్య చాలా వరకు ఆంధ్రప్రదేశ్లో లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం వైసీపీ కూడా బీజేపీతో చాలా దగ్గరగా ఉంటాయి. బీ తెలుగుదేశం ఏమో కూటమిలోనే ఉంది, వైసీపీ ఏ సమయంలో కూడా, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఏ సమయంలో కూడా కేంద్రాన్ని బీజేపీని విమర్శించిన దాఖలాలు ఇంతవరకు లేవు. కాబట్టి బీజేపీ మినహా మిగిలిన రాజకీయాల్లో మటుకు అనేక ట్విస్టులు, టర్న్లు, మలుపులు, కుదుపులు, ఈ కాంబినేషన్లు మారుతున్న లేకపోతే మరింత బాహాటంగా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇందులో ఇంకొక చివరి అంశం, తెలంగాణలో హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్ నాయకులు, సామాజిక తరగతులు, ధనాఢ్య వర్గాలు, ఆం ఇక్కడ వాళ్ళ పాత్ర, ఈ రెండు రాష్ట్రాల రాజకీయాలు కలిసి చర్చించటం, ఆలోచించటం అన్నది మళ్ళీ ఒక పదేళ్ల తర్వాత పెరుగుతున్న వాతావరణం కూడా మనకు కనిపిస్తుంది. బీజేపీ సరే సరే వాళ్ళు మత రాజకీయాలను చూసినప్పుడు, మతం కోణం చూసినప్పుడు ఎట్లాగూ అన్ని చోట్ల వాళ్ళు అవే మంత్రాలు, అవే తంత్రాలు ప్రయోగిస్తుంటారు కాబట్టి వాళ్ళ పద్ధతి వాళ్ళకి ఎలాగో ఉంటుంది. సో ఇక్కడ మనం చెప్పాల్సి చెప్పుకోగలిగింది ఈ టూ కాంబినేషన్స్. ఒకటి Revanth Reddy with Chandrababu Naidu, Jagan with K C R and K T R.